Welcome to M B T V news. Allapalli మండల కేంద్రంలో సోమవారం జరిగిన భారీ రాజకీయ సభలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులైన రెండు వందల మంది BRS కుటుంబాలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు పాల్గొని కొత్తగా చేరిన కార్యకర్తలకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తుండటంతో ప్రజలు కాంగ్రెస్ వైపు ఆకర్షితులవుతున్నారని పేర్కొన్నారు. సమావేశం అనంతరం స్థానిక ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యేకు వినిపించగా ఆయన వాటిపై స్పందిస్తూ సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కార చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పాయం రామనర్సయ్య, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరు, నమస్కారం అక్కలకు అన్నలందరూ నమస్కారం.
మన
నమస్తే అమ్మా.
సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
రావట్లేదు. నమస్కారం అక్క.
ఇప్పటిదాకా బాగానే వచ్చింది.
మన యొక్క ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారిని ఈ యొక్క వేదిక మీదకి అలంకరించవలసిందిగా మనవి చేస్తున్నాను.
సౌండ్ చూడబ్బా, సౌండ్ రావట్లేదు.
గొడ్లు లేదు, గొడ్లని ఇటాడు బాయ్. నమస్కారం.
ఇట్లా ఇట్లా ఉంటే ఎట్లా?
సార్ నమస్తే. ఆరోగ్యం బాగుందమ్మా? సంతోషం. కూర్చో అందరూ కూర్చో.
అట్లాగే మోకాళ్ళ శేఖర్ గారు మనం చేస్తున్నాను. ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే యూత్ అధ్యక్షులు ఓసం, అట్లాగే
మాట్లాడారండి పాపారావు ఇద్దరు మీరే మాట్లాడారు. మాట్లాడండి, మాట్లాడండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా సేవలు ముందుండి ప్రజలందరికీ ఖచ్చితంగా అవసరాలు ఎక్కడున్నాయి, ఏ గ్రామంలో ఏం అవసరం ఉంది, ఈ అవసరాలను తీర్చే
మైనార్టీ అనకుండా అన్ని కులాలకు కూడా వచ్చినట్టు, సరే ఈ ప్రాంత కులాలకు కూడా సమానం వచ్చినట్టు మన.
మన పినపాక అభివృద్ధి దాత మన ఎమ్మెల్యే గారు శ్రీ పాయ అధ్యక్షులు కానించి జిల్లా అధ్యక్షులు, గ్రామ కమిటీ సంవత్సరాలలో వాళ్ళు ప్రభుత్వం ఉండి కూడా రేషన్ కార్డులు ఒకటో దాప రెండో దాప లాక్కునే పార్టీ కాదు మనది. నిజాయితీగా ముందుకు పోవాలి, ప్రతి ఒక్కరిని చెప్పాలి, చెప్తే వాళ్ళకి ఆకర్షితులే వస్తారు. ఇంకా సంతోషంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ
పంచాయతీలో ఉన్నటువంటి తిల్లాపురం గ్రామం నుంచి డెబ్బై కుటుంబాలు పాయం సూరయ్య గారి నాయకత్వంలో డెబ్బై కుటుంబాలు ఇవాళ తిల్లాపురం గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా రామంజిగూడెం గ్రామ పంచాయతీలో రామంజిగూడెం, తునికి మండల, ఇప్పనపల్లి గ్రామాల నుంచి మోకాళ్ళ శేఖర్ నాయకత్వంలో ఎనభై కుటుంబాలు ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మొత్తం మన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇచ్చారు. వారందరికీ కూడా నేను సాదర స్వాగతం, కాంగ్రెస్ పార్టీలోకి సాదర స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ఆళ్లపల్లి మండలం ఒకప్పుడు గుండాల మండలంలో ఉండేది, అంతర్భాగంగా ఇప్పుడు కొత్త మండలంలో మనం ఉన్నాం. ఇవాళ ఆళ్లపల్లి మండలంలో ఈ ఆళ్లపల్లి మండలాన్ని గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఆయన ఒప్పుకోకపోయినా సరే ఆయన మీద ఒప్పించి కొత్త మండలాన్ని తీసుకొచ్చినాం మనకి. ఇవాళ ఇవాళ ఆళ్లపల్లి రూపురేఖలు మారుతా ఉన్నాయి. ఈ ఆళ్లపల్లి మండలం కొత్త మండలం వచ్చిన తర్వాత అంతకుముందు ఎన్ని పంచాయతీలు ఉండేది ఈ మండలంలో? మూడు పంచాయతీలే ఉండేది. మరి గతంలో ఎమ్మెల్యేగా మనం ఉన్న టైంలోనే మూడు పంచాయతీలు ఉన్నటువంటి కొత్త మండలం తీసుకొచ్చింది మనమే. ఆ రోజున మూడు పంచాయతీలు ఉంటే దాన్ని పన్నెండు పంచాయతీలుగా మనం మార్చాం. కొత్త పంచాయతీలు కూడా మన టైంలోనే తీసుకొచ్చినాం. మరి వాళ్ళ పన్నెండు పంచాయతీల్లో పన్నెండు సర్పంచులకి ఇవాళ అవకాశం కల్పించాం మనం స్థానిక ఎన్నికల్లో. పన్నెండు పంచాయతీలు వార్డు నెంబర్లు, తొంభై మంది వార్డు నెంబర్లను మనం ఎన్నుకోవాల్సి వస్తుంది. ఈ మండలంలో ఎంపీటీసీలు ఐదుగురు ఎంపీటీసీలు, ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ. మరి ఇవన్నీ పదక పదవులు వస్తున్నాయంటే మరి మన కృషి వల్లనే వచ్చినాయి అనేది ఇక్కడ కూర్చున్న చాలా మంది పెద్దలకు, పార్టీ నాయకులకు తెలుసు. ఈ ఆళ్లపల్లి మండలాన్ని ఎవరు అభివృద్ధి చేశారో, ఎవరు అభివృద్ధికి దూరంగా ఉన్నారో ఈ మండల ప్రజలందరికీ తెలిసినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఈ మండలంలో చూసినప్పుడు మొత్తం నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. మొత్తం నలభై నాలుగు గ్రామాలు, పన్నెండు గ్రామ పంచాయతీలు, తొంభై వార్డు నెంబర్లు, ఐదు ఎంపీటీసీలు, ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ, నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. మొత్తం కుటుంబాలు ఆళ్లపల్లి మండలంలో మొత్తం ఉన్నటువంటి కుటుంబాలు మూడు వేల మూడు వందల నలభై ఏడు కుటుంబాలు ఉన్నాయి మండలం మొత్తం మీద. మరి జనాభా పన్నెండు వేల రెండు వందల అరవై ఐదు మంది జనాభా ఉన్నటువంటి మండలం మన ఆళ్లపల్లి మండలం. అదేవిధంగా ఓటర్స్ తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు మంది ఓటర్స్ ఉన్నారు.
మరి ఇది మన ఆళ్లపల్లి మండలానికి సంబంధించినటువంటి స్వరూపం, ఉన్నటువంటి జనాభా, ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు, వార్డు నెంబర్లు, పాపులేషను, ఓటర్స్ కు సంబంధించి పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే మండలం మొత్తం నుంచి ముఖ్య నాయకులు వచ్చినారు, పార్టీలో చేరే వాళ్ళు కూడా ఈ విషయాలు తెలియాలని వివరంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఆళ్లపల్లి మండలానికి సంబంధించి ఇవాళ మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, గెలిపించాలని, వస్తే మనకు మంచి జరుగుతాయని, అనేక రకాల సంక్షేమ పథకాలు అమలవుతాయని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా ఈ ఆళ్లపల్లి మండలంలో మరి ఆనాడు ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపించారు. ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో. మరి పార్లమెంట్ ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి పార్లమెంట్ అభ్యర్థిని ఆ రోజున ఎంపీగా యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. వాస్తవంగా ఈ పినపాక నియోజకవర్గంలో బలమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అనేక సార్లు ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిపించారు. బలమైన ఓటు బ్యాంక్ ఉంది మన కాంగ్రెస్ పార్టీ, ఏరే వాళ్ళకి లేదు. కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు ఏ పార్టీలు పుట్టిన కొత్త కొత్త పార్టీలు వచ్చినాయి ఈ మధ్యలో.
సిపిఐ పార్టీ నుండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో జాయిన్.
వేసుకోవద్దట టవలు. నమస్తే అన్న. రైట్ రైట్.
పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్.